మా వీడియోలు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, Andhravilas Movie News ఛానల్ ను సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వీడియోల కోసం గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.
పవన్ కళ్యాణ్ నటించిన ఓజీ చిత్రం బాక్సాఫీస్ వద్ద భారీ విజయాన్ని సాధించింది. ఈ సందర్భంగా నిర్వహించిన success ఈవెంట్లో పవన్ తన బలహీనత గురించి దర్శకుడు సుజీత్, సంగీత దర్శకుడు తమన్లపై సరదా వ్యాఖ్యలు చేశారు. ఆయన చేసిన చంపేస్తాను వార్నింగ్ ప్రస్తుతం వైరల్గా మారింది. పవన్ కళ్యాణ్ ఓజి సినిమా బాక్సాఫీస్ వద్ద మంచి success సాధించింది. ఈ సినిమా దాదాపు మూడు వందల కోట్ల కలెక్షన్స్ రాబట్టడానికి దగ్గరలో ఉంది. అయితే రీసెంట్ టైమ్స్లో సినిమా రిలీజైన సాయంత్రానికి success మీట్లు పెడుతున్న తరుణంలో ఈ సినిమాకి సంబంధించి ఐదు రోజుల వరకు ఆగిన తరువాత success మీట్ నిర్వహించారు. వాస్తవానికి ఈ సినిమా success జోనర్లోకి చేరిపోయింది. దీనిలో ఎటువంటి ఇన్సెక్యూరిటీస్ లేవు. పవన్ కళ్యాణ్ అభిమానులు చాలా రోజుల తర్వాత అసలైన success చూడడంతో మంచి జోష్లో ఉన్నారు. ఈ సినిమా success మీట్ నేడు నిర్వహించారు. success మీట్కి పవన్ కళ్యాణ్ హాజరై అందరికీ మెమంటోస్ అందజేశారు. సుజీత్ తమన్ కలిసి నాతో ఆడుకున్నారు. కన్సర్ట్కి కూడా కటనా పట్టుకుని రావాలని వీళ్లు చెప్పారు. నేనెప్పుడూ అలా చేయలేదు, పోనీలే కదా అని ఒకసారి విన్నాను మాట. ఇప్పుడు కూడా వైట్ కలర్ జుబ్బాలో వద్దామనుకున్నా. వీళ్లు లేదు, ఖచ్చితంగా మీరు బ్లాక్ కలర్ డ్రెస్ వేసుకుని రావాలి, కళ్ళద్దాలు పెట్టుకుని రావాలి అంటూ నాకు చెప్పారు. అలానే గన్ పట్టుకుని రావాలి అని చెప్పారు. గన్స్ అంటే నాకెందుకో బలహీనత. దానిని పట్టుకుని వీళ్లు నాతో ఆడుకుంటున్నారు. మీరు కళ్ళద్దాలు పెట్టుకుని రావాలి అని చెప్పినప్పుడు మిమ్మల్ని చంపేస్తానని చెప్పా. అంతేకాకుండా ఈ సినిమాలో మా ప్రొడక్షన్ డిజైనర్ చేసిన గన్ పట్టుకుని మీరు ఉండాలి, ఒక ఫోటో తీస్తాము అని చెప్పారు. నాకు ఇలాంటివన్నీ చేయడం ఇష్టం లేదు. కాని చాలామంది అభిమానుల కోసం, వీళ్ళిద్దరి అభిమానం కోసం నేను ఇది చేస్తున్నాను అంటూ గన్తో స్టిల్ ఇచ్చారు పవన్ కళ్యాణ్. ఆ తర్వాత సినిమాకు పనిచేసిన వాళ్లకి మెమంటోస్ అందజేశారు. ఇక ఈ success ఈవెంట్కు పవన్ కళ్యాణ్ హాజరవడంతో పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ ఫుల్ ఖుషీలో ఉన్నారు. అంతేకాకుండా పవన్ కళ్యాణ్ గన్ పట్టుకుని ఇచ్చిన స్టిల్స్ నెక్స్ట్ లెవెల్. ఈ వీడియో కూడా సోషల్ మీడియాలో మళ్లీ వైరల్ అయ్యే అవకాశముంది. అయితే కొంతమంది మళ్లీ డిప్యూటీ సీఎం ఇలా గన్ పట్టుకుని రావచ్చా అనే బ్యాచ్ కూడా ముందుకు రావడం సహజంగా జరుగుతుంది. పవన్ కళ్యాణ్ ఆ డిజాస్టర్ సినిమా లేకపోతే నేను లేను సుజీత్ షాకింగ్ కామెంట్స్. మొత్తంగా ఓజి సక్సెస్ ఈవెంట్ పవన్ అభిమానులకు పండగ వాతావరణాన్ని తీసుకొచ్చింది. పవన్ కళ్యాణ్ తనదైన స్టైల్లో చేసిన వ్యాఖ్యల గన్తో ఇచ్చిన ఫోటోలు సినిమా విజయంతో పాటు మరింత చర్చనీయాంశమయ్యాయి.